Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో pudhina rice షేర్ చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది pudhina rice. ఒక్కసారి కనుక మీరు నేను చెప్పినట్టుగా తయారు చేసుకున్నారంటే టేస్ట్ మాత్రం అస్సలే మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. pudhina అంటే ఇష్టం లేని వాళ్ళైనా సరే ఇలా కనుక చేసి పెట్టారంటే ఒక ముద్ద ఎక్కువగానే తింటారండి, అంత చాలా బాగా ఉంటుంది. ఓకే, ఈ pudhinarice తయారు చేయడానికి ముందుగా pudhina ఆకుల్ని మంచిగా ఇవన్నీ ఒలిచేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. వాటర్లో ఒక 5-10 నిమిషాల పాటు కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఉంచేయండి. ఏదైనా మట్టి ఉన్నా పోతుంది. మంచిగా నీట్గా ఒక స్ట్రైనర్లో వడేసుకొని పెట్టుకోండి. ఆ తర్వాత ఈ వాటర్లో నుంచి తీసిన ఈ pudhinaని డైరెక్ట్గా అలానే మిక్సీ జార్లో వేసేసి pudhina పేస్ట్ తయారు చేసుకోండి. ఇందులో మళ్ళీ ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఈ pudhina ఆకుల్నే మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేయడమే, ఇక అంతే. ఇంకా మనం వాటర్ వేసినట్లయితే ఇంకా బాగా పలచగా అయిపోతుందండి. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోండి, అంతే. కొన్ని అంటే ఒక గరిటెడు వాటర్ వేసుకొని మిక్సీ పట్టండి. ఇలా pudhina పేస్ట్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ pudhina riceలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కావాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక 2 ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ బిర్యానీలో కనుక వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ pudhinarice అనే కాదు, ఏ బిర్యానీ తయారు చేసుకున్నా కానీ మీరు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మీరు టేస్ట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. చూడండి, మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. ఆ తర్వాత అన్నం ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటారో అన్నం ఉడికించి పక్కన పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు pudhinarice తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, అలాగే బిర్యానీ చేసుకోవడానికి మనం మసాలా దినుసులు వేస్తాం కదా, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు ఇవన్నీ వేసేయండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసి మంచిగా కలుపుకోవాలి. అయితే నేను ఈ pudhinarice కోసం మొత్తం పచ్చిమిర్చినే వాడుతున్నానండి. ఇందులో కారపొడి వేస్తే అంత బాగోదు. కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా వేస్తున్నాను, కొంచెం కారంగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మనం వేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో కలపండి. ఇవి వేగిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకును వేసి వేయించండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలపండి. ఇలా మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్త అల్లం పేస్ట్ వేయండి. అల్లం పేస్ట్ ఎప్పుడైనా తాలింపులో అంటే ఆయిల్లో వేసి కొంచెం కలపాలండి. పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. తాలింపులోనే అల్లం పేస్ట్ వేసి కలపాలి.
ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోనే కొంచెం బిర్యానీ మసాలా వేసుకోండి. అలాగే ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి, కొంచెం కొంచెం పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో మనం ఇంతకుముందు మిక్సీ పట్టాం కదా pudhina పేస్ట్, ఇందులో వేసేయండి. pudhina పేస్ట్ వేసేసి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. మనం pudhina రైస్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి pudhina ఇలా పలుచగా ఉంటే అంతగా బాగోదు కదా. ఇందులో పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక 5-10 నిమిషాల పాటు కలపండి. అంటే ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కదా, ఇలా డ్రై అయ్యేంత వరకు కలపండి. ఇందులో ఈ వాటర్ కంటెంట్ అంతా ఆవిరైపోతుంది, డ్రైగా అవుతుంది ఈ pudhina పేస్ట్. అలా అయ్యేంత వరకు కలిపారంటే పచ్చి వాసన అనేది ఉండదు, టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇదంతా మంచిగా డ్రై అయిన తర్వాత ఇందులో రైస్ వేసుకొని కలిపేయడమే. కలుపుతూ కలుపుతూ ఉంటేనే డ్రైగా అవుతుంది కదా. ఇలా డ్రైగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోండి. ఆ తర్వాత తగినంత ఉప్పు, అలాగే మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా నిమ్మరసం వేసుకోవాలి. నేను ఈ రైస్కి ఒక 2 నిమ్మకాయలు తీసుకున్నాను, 2 నిమ్మకాయలు సరిపోతాయి. నిమ్మరసం వేసేసి అలాగే నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలపండి. ఉప్పు, నిమ్మరసం, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా బాగా కలపండి. మనం వేసిన ఇందులో పచ్చిమిర్చి కారం, అలాగే బిర్యానీ మసాలా కారం కానీ మసాలా కానీ ఇదంతా మంచిగా అన్నానికి పట్టే విధంగా బాగా కలపండి. ఈ pudhina పేస్ట్ అన్నంకంతా మంచిగా పట్టే విధంగా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే బాగా కలిసిపోతుంది. ఉప్పు కారం అంతా బాగా పడుతుంది అన్నానికి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే pudhina రైస్ తయారైపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి చేసుకొని తినండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. pudhina అంటే పిల్లలు అస్సలే తినరు కదా, నో అని చెప్తారు. కాబట్టి ఇలా ఈ బిర్యానీ స్టైల్లో pudhina రైస్ తయారు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతూ ఉంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. తప్పకుండా ఈ రెసిపీని తయారు చేయండి. అలాగే నా ఈ వీడియోని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ pudhina రైస్ వేడివేడిగా తిన్నా బాగుంటుంది, అలాగే లంచ్ బాక్స్లో పెట్టండి, అలా కూడా బాగానే ఉంటుంది. ఎప్పుడైనా మీరు కారంగా ఘాటుగా తినాలనిపించినప్పుడు, జలుబుగా ఉన్నప్పుడు కూడా ఈ pudhina రైస్ చేసుకొని తిన్నారంటే హెల్త్కి హెల్దీ, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ pudhina రైస్కి ఆనియన్తో నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం తయారు చేసుకున్న ఈ పుదీనా రైస్లో ఎక్స్ట్రా టేస్ట్ ఏంటంటే మనం ఇందులో వేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల ఈ pudhina taste extra taste add అవుతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మాత్రమే ఈ pudhina రైస్ తయారు చేసుకోండి. pudhina రైస్ అని కాదు, ఏ బిర్యానీ తయారు చేసుకున్నా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగా కుదిరిందండి. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఉందా అని కూడా అడుగుతూ ఉన్నారండి. అంటే వాళ్ళకంత బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు చేసి పెట్టండి. హెల్తీగా ఉండండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.